Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ రాగి జావ అండి. రాగి పిండితో జావ మనకి హెల్త్కి ఎంతో మంచిది. సమ్మర్లో తాగితే కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళంటే ఎవరైనా, మామూలు వాళ్ళంటే వేసవికాలంలో తాగే చక్కని సమ్మర్కి ఈ రాగి జావ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సింది చిన్న కప్పు రాగి పిండి తీసుకున్నానండి. ఇది ఒక బౌల్లో వేసుకుంటాను. అలాగే ఒక చిన్న బౌలు స్టవ్ మీద పెట్టుకున్నాను. దానిలోకి ఒక చిన్న చెంబుడు వాటర్ వేసుకున్నాను. ఒక చెంబుడు వాటర్ స్టవ్ మీద గిన్నె వేసుకుని ఒక హాఫ్ చెంబు వాటరు ఈ పిండిలో వేసుకున్నాను. రాగి పిండిలో వేసుకుని పిండి మొత్తం ఇట్లా కలుపుకుందాం. వాటర్ వేసుకుని ఇట్లా ముందే పిండి కలుపుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా వేడి నీళ్ళు వేసేస్తే ఇది ఉండలు కట్టేస్తుంది పిండి. అందుకని ఇలా ముందుగానే మనం రాగి పిండిలో వాటర్ వేసుకున్నాం, కలిపేసుకుందాం. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుందాం. మరగనిద్దామండి. ఇది మరిగిన తర్వాత ఏం చేయాలో చూపెడతాను అండి. చూడండి, అప్పుడు దీనిలో ఒక స్పూనుడు ఉప్పు వేసుకున్నానండి, టేస్ట్ సరిపడా. నీళ్ళు ఇలా మరగాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం. ఆ తర్వాత మనం నీళ్ళలో కలిపెట్టుకున్న ఈ రాగి పిండిని కూడా నీళ్ళలో వేసేసుకుంటున్నాండి. మరిగే నీళ్ళల్లో వేసేసుకుని ఇట్లా ఉండలు కట్టకుండా కలుపుకుందామండి. చూడండి, అసలు ఉండ అనేది కట్టదండి. ఉండ కట్టకుండా ఇట్లా కలుపుకుందాం. సింపుల్గా సింపుల్ అండ్ టేస్టీ, మన హెల్త్కి ఎంతో మంచిదండి ఈ రాగి జావ. రోజు ఉదయాన్నే చేసుకుని టిఫిన్ బదులు ఈ రాగి జావ తాగామనుకోండి, మన హెల్త్కి మంచిది. బాడీలో ఉన్న ఫ్యాట్ను కూడా కరిగిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ బా ఈ రాగి జావ తాగితే చాలా మంచిది. చూడండి, ఇట్లా మరగాలి. చూడండి, ఈ విధంగా చూడండి, రాగి జావ ఇట్లా ఉడకాలండి. ఇట్లా మంచిగా పైకి కిందకి బుడగల్లాగా వస్తున్నాయి చూసారా? ఇట్లా ఉడకాలి. ఇట్లా ఉడికితే ఈ రాగి జావ అయిపోయినట్టండి. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో ఈ రాగి జావ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. రాగి జావ స్టవ్ మీద దించేసాను కదండి. దీనిలో ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటున్నాను. ఇలా నిమ్మకాయ చెక్క పిండేసుకుందాం. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందామండి. ఒంటికి చలవ, మన ఫ్యాట్ను కూడా కరిగిస్తుంది ఈ రాగి జావ. రోజు ఈ విధంగా చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. అంతే, ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తాగేయడమేనండి. ఐదు నిమిషాల్లో చేసుకున్న ఈ రాగి జావ ఈ విధంగా చేసుకోండి. చూడండి, నచ్చినట్లయితే నా వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి నా వీడియోస్ అన్నీ. ఓకే, thank you అండి.